అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల మూడు పెద్ద శుభవార్తలు అందుకుంటారు. మరియు శుభవార్తలు అందుకున్న వెంటనే మీరు ఆ శుభవార్తలను మీ తల్లిదండ్రులతోటి స్నేహ స్నేహితులతో పంచుకోవడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యమైన వ్యవహారాలు మధ్యలో ఆగిపోతే కనుక వాటిని పూర్తి చేసే అవకాశం ఉంది. వ్యక్తిగత సమస్యలను జాగ్రత్తగా పరిష్కరించుకుంటారు. పిల్లల చదువులు సంతృప్తికరంగా సాగిపోతాయి. మంచి పరిచయాలు కలుగుతాయి. ఉద్యోగంలో ప్రాధాన్యం కొనసాగుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరిగి కుటుంబ సమేతంగా దైవ కార్యాల్లో పాల్గొంటారు. ఆలయాలను సందర్శిస్తారు. వృత్తి ఉద్యోగాల శ్రమధికంగా ఉంటుంది. అధికారులకు మీ పనితీరు సంతృప్తిని కలిగిస్తుంది. వ్యాపారాలు కూడా ఆశాజనకంగా సాగిపోతాయి. ఇంట బయట పని భారం ఉంటుంది. పని ఒత్తిడి కాస్తంత ఎక్కువగానే ఉంటుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది. ఖర్చుల్ని తగ్గించుకుంటారు. ఇష్టమైన బంధువులతోటి విందులు వినోదాల్లో పాల్గొంటారు. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం మంచిది. ఉచిత సలహాలకు దూ వీలైనంత దూరంగా ఉండండి, అదే మంచిది. కుటుంబ వ్యవహారాలన్నీ కూడా సానుకూలంగా సాగిపోతాయి. కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తారు. చిన్ననాటి మిత్రుల నుంచి ఆహ్వానాలు అందుకుంటారు. నూతన కాంటాక్టులు లభిస్తాయి. స్థలాలు, గృహం, వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆలయాలను సందర్శిస్తారు. వాణిజ్య వ్యాపారాలు లాభాల వైపు పయనిస్తాయి. ఉద్యోగస్తులకు ఉన్నత హోదాలు వచ్చే అవకాశాలున్నాయి. చిత్ర పరిశ్రమ వారు, వైద్యులు తమ సత్తా చాటుకుంటారు. విద్యార్థులకు సాంకేతిక విద్యల్లో అవకాశాలు అందుతాయి. మహిళలకు శుభవార్తలు అందుతాయి. తెలుపు రంగు దుస్తులను దానం చేసి గణేశాష్టకం పఠించడం ద్వారా ఉత్తమముగా ఉంటుంది. కొన్ని వ్యవహారాలు నిరుత్సాహపరుస్తాయి. నిరుద్యోగులకు గందరగోళంగా ఉంటుంది. మిత్రుల నుంచి ఆపదలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక కొంతమందికి అయితే ఆదాయం కొంత తగ్గి అప్పులు కూడా చేస్తారు. దూర ప్రయాణాలు సంభవం. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వాణిజ్య వ్యాపారాల్లో చిక్కులు తలనొప్పిగా మారవచ్చును. ఉద్యోగస్తులకు మరింత బాధ్యతలు పెరుగుతాయి. పారిశ్రామిక రాజకీయ వర్గాలకైతే గందరగోళ పరిస్థితి తప్పదు. విద్యార్థులకు ఒత్తిళ్లు అధికమవుతాయి. మహిళల కుటుంబ సమస్యలు తప్పవు. ఈ పసుపు రంగు దుస్తులను దానము చేసి సుబ్రహ్మణ్యాష్టకం పఠించడం ద్వారా శుభప్రదంగా ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు ఉత్సాహంగా ఉంటాయి. మిత్రులతో వివాదాలు తీరి ఊరట చెందుతారు. కొత్త వాణిజ్య వ్యాపారాల్లో ఎదురు లేదని నిరూపించుకుంటారు. ఉద్యోగస్తులకు విధుల సమస్యలు తీరుతాయి. ఈ రోజు మీరు కనుక చూసినట్లయితే ఒక పరిహారం చేస్తే మీకు ఈ శని దోషాల వల్ల కలిగేటటువంటి అప్పులు, ఆ బాధ నుండి మీకు దూరం అవ్వడం అనేది జరుగుతుంది. మీకు ఈరోజు అప్పుల బాధ తీరేటటువంటి పరిష్కారం చేసినట్లయితే మీకు శుభప్రదంగా ఉంటుంది.
ఈరోజు మీకు మీకు ఉన్నటువంటి దృష్టి, మీ మీద ఏడుపు దృష్టి మరియు మరి అప్పుల బాధ తొలగించటానికి మీరు ఒక మంత్రాన్ని జపించాలి. ఆ మంత్రం కనుక జపించి ఆ పండు మీద ఆ పండు తిన్నట్లయితే మీకు శుభప్రదంగా ఉంటుంది. మీరు ఓంకారాన్ని జపించాలి. మరియు ఓం త్రీం హూం హాం హ్రీం హుం ఫట్ అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదివి ఆ పండుని తినేసేయండి. మీకు ఉన్నటువంటి దృష్టి తొలగించబడుతుంది. ఆ తర్వాత మీరు కనుక ఒక కిలో నల్ల ఆవాలు తీసుకొని వాటిని ఒక నలుపు వస్త్రంలో కట్టి ఎవరికైనా దానం ఇచ్చేస్తే ఇక మీకున్న సమస్యలు తీరిపోతాయి. అంతా శుభప్రదంగా నడిచిపోతుంది. ఈ రోజు మీరు కనుక చూసినట్లయితే మీరు చక్కగా మీరు సరస్వతి మాత్రం పూజించినట్లయితే విద్యార్థిని విద్యార్థులకు ఉన్నటువంటి మరి సంకట పరిస్థితి నుండి వారు బయటకు రాగలుగుతారు. లక్కీ సంఖ్య ఇరవై రెండు, లక్కీ కలర్ అయితే ఆకాశ నీలం.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.